Hi friends, welcome back to my channel. Guppedantha Manasu serial సరికొత్తగా ముస్తాబయింది. కొత్త కథ కథనాలతో ప్రసారమవుతుంది. రిషి రాక కోసం ఎంత ఆసక్తిగా ఎదురుచూసిన ప్రేక్షకుల ఆశల్ని రెట్టింపు చేస్తూ ఆటో డ్రైవర్ రంగాగా ఎంట్రీ ఇచ్చాడు రిషి. అయితే వసుధార రంగానే రిషి అనుకుంటుంది. వసుధారను రౌడీ ముక్కల నుంచి కాపాడిన రిషి తన ఇంట్లోనే ఉంచుకుని వైద్యం చేయిస్తున్నాడు. వసుధార తలకు బలంగా దెబ్బ తగలడంతో రిషి కోసం పరితపిస్తూ రంగానే రిషి అని అనుకుంటుంది. అయితే ఈ కొత్త కథలోకి ఒక కొత్త పిల్ల వచ్చింది. ఆమెనే రంగా మరదలు సరోజ. లంగా ఓని జడగంటలు కట్టి బొద్దుగుమ్మలా మారిన వసుధార కంటే ఈ పిల్లే బాగుందిగా అన్నట్టుగా ఉన్న సరోజ మన తెలుగు టీవీ ప్రేక్షకులకు తెలిసిన పిల్లే. పైగా ఈమె మన తెలుగమ్మాయే. అసలు తెలుగు టీవీ ఇండస్ట్రీని కన్నడ కుట్టీలు ఏలేస్తుండగా తెలుగు వాళ్లకు అరాకొరగా అవకాశాలు దక్కుతున్నాయి. కాగా గుప్పెడంత మనసు కొత్త కథలో రంగా మరదలు సరోజగా కీలక పాత్ర దక్కించుకున్న ఈ బ్యూటీ అసలు పేరు వినీత. వినీత మన తెలుగమ్మాయే, పక్కా హైదరాబాదీ. ఇక్కడే పుట్టి పెరిగింది. బీటెక్ వరకు చదివిన వినీత 2020 కోవిడ్ బ్యాచ్లో బీటెక్ పూర్తి చేసింది. సీరియల్లోకి రాకముందు తమ్మాడ మీడియాలో పనిచేసింది వినీత. వెబ్ సిరీస్ కవర్ సాంగ్స్లో నటించింది వినీత. సినిమాల్లో అవకాశాల కోసం చాలా ప్రయత్నించిన వినీత వెండి తెరపై అవకాశం రాలేదు గాని బుల్లి తెరపై రాణిస్తుంది. అనేక సీరియల్స్లో నటించింది వినీత. మొదట్లో ఈటీవీలో అనుపల్లవి సీరియల్లో నటించిన వినీత జీ తెలుగులో దేవతలారా దీవించండి, ఊహలు గుసగుసలాడే సీరియల్స్లో నటించింది. వీటితో పాటు పలు టీవీ షోస్లోనూ కనిపించింది వినీత. శ్రీదేవి డ్రామా కంపెనీలో పంచులు పేల్చింది వినీత. దేవతలారా దీవించండి సీరియల్లో నెగిటివ్ రోల్ పోషించి నటిగా మంచి పేరు సంపాదించుకున్నారు వినీత. ఆ తరువాత ఊహలు గుసగుసలాడే సీరియల్లోనూ మెప్పించింది వినీత. కాగా ఆమె పర్సనల్ లైఫ్ విషయానికొస్తే ఇటీవలే రాకేష్ అనే వ్యక్తిని పెళ్లాడింది. ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో రంగా మరదలుగా మంచి రోల్ను దక్కించుకుంది. చూడ్డానికి కుందనపు బొమ్మలా తెలుగుదనం ఉట్టిపడేలా కనిపిస్తుంది. అందానికి తగ్గ అభినయం అన్నట్టుగానే రంగా మరదలుగా నటనతోనే మెప్పిస్తుంది. ఇలాగే వినీతకు మరెన్నో తెలుగు సీరియల్లో అవకాశాలను రావాలని ఆశిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.